అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మరొక అంశంతో మీ ముందుకు వచ్చాను. ఆ భగవంతుని దగ్గరికి చేరుకోవడానికి తొమ్మిది మార్గాలు ఉన్నాయి. అవి ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దైవ సన్నిధిని చేరుకోవడానికి తొమ్మిది దారులు ఉన్నాయని నారద భక్తి సూత్రాల ద్వారా తెలుస్తుంది. అవి శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవ, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదన. ఈ మార్గాల ద్వారా భగవంతుడిని చేరుకోవచ్చని భాగవతం సైతం సూచించింది. భక్తుడు తన అవకాశాన్ని బట్టి వీటిలో ఏ మార్గానైనా ఎంచుకోవచ్చు. శ్రవణము అంటే వినటం. దైవం గురించిన విషయాలు, లీలలు, కథలు మొదలైన వాటిని తన్మయంతో వినటం కూడా భగవంతుడిని అర్చించినట్లే అవుతుంది. ప్రహ్లాదుడు తల్లి కడుపులో ఉన్నప్పుడు భగవంతుడి విషయాలు నారదుడి ద్వారా విన్నాడు. శుకమహర్షి ఏడు రోజుల్లో చెప్పిన భాగవత పురాణం విని పరీక్షితుడు ముక్తుడయ్యాడు. ధర్మరాజు, జనమేజయుడు మొదలైన వారంతా దైవం గురించి విని తరించిన వారే. భగవంతుడు గొప్పదనాన్ని నోరారా చెప్పడమే కీర్తనం. నిత్యం భగవంతుడి సుగుణాలను తలుచుకుంటూ వాటి గురించి మాట్లాడటం, సంకీర్తన చేయటం లాంటి చర్యల వల్ల మనసు భగవంతుడి మీద సులభంగా లగ్నమవుతుంది. ఈ మార్గంలో ముక్తి పొందినవాడు శుకమహర్షి. మీరాబాయి, త్యాగరాజు, అన్నమయ్య, కంచర్ల గోపన్న వంటి వారంతా భగవంతు కీర్తించి తరించిన వారే. స్మరణ అంటే తలుచుకోవటం. ఎక్కడ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా దైవాన్ని తలుచుకుంటూ ఉండాలి. అదే స్మరణ భక్తి అనిపించుకుంటుంది. నారాయణ నామస్మరణతో నారదుడు, రామనామస్మరణతో హనుమంతుడు భగవంతుడికి దగ్గరయ్యారు. దైవం అనుసరించే మార్గంలో నడవటమే పాదసేవ. అంతేగాని ఎల్లప్పుడూ భగవంతుడి పాదాల మీద తదేకమైన శ్రద్ధ కలిగి ఉండటం పాదసేవ కాదు. భరతుడు రాముడు పాదకులనే రామస్వరూపంగా భావించి ఆయన్ని అనుసరించే మార్గాన్నే తాను అనుసరించాడు. గుహుడు చేసిన పాదసేవకు పులకించి అతనికి మోక్షాన్ని ప్రసాదించాడు రాముడు. దూపదీపాలు వెలిగించటం, భౌతిక పదార్థమైన కుంకుమ, అక్షింతలు, పూలతో దేవునికి పూజ చేయటం అర్చనా భక్తి. భౌతిక దేహంతో ప్రారంభించిన అర్చన క్రమంగా మానసికంగా దైవాన్ని దర్శించి ఆ స్వామికి మనసనే కోవిల్లో అర్చన చేసే స్థితికి చేరుకోవాలి. రామకృష్ణ పరమహంస కాళికాదేవిని అలాగే అర్చన చేసి తరించారు. వందనం. వందనం అంటే నమస్కరించటం. తనలోని అహాన్ని విడిచిపెట్టి అవతల వ్యక్తి గొప్పదాన్ని అంగీకరించటమే వందనంలోని అంతరార్థం. అన్ని ప్రాణుల పట్ల దయతో ఉన్నా కూడా భగవంతునికి వందనం చేసినట్లే.
దైవ సేవకుడు ఎలా ఉండాలో హనుమ ఆచరించి చూపించినంతగా మరెవ్వరూ చూపించలేదు. భగవంతుడు తన చుట్టూ ఉన్న లోకాన్ని యజమాని అని భావించి ఆయనను ఆరాధిస్తుండటమే ధ్యాసం అవుతుంది. వనవాసంలో పద్నాలుగు సంవత్సరాల పాటు లక్ష్మణుడు అన్నకు దాసుడుగా ఉండి సేవలు చేశాడు. ఇదే ధ్యాసభక్తి అంటే. మంచి స్నేహితుడితో మెలిగినట్లే భగవంతుడితో స్నేహభావం ప్రదర్శించటం సఖ్యభక్తికి నిదర్శనం. కృష్ణుడితో పాండవులు కుచేలుడితో సఖ్యతో ఉండి నిరంతరం రక్షణ పొంది తమ జీవితాన్ని తరింపజేసుకున్నారు. తనను తాను పూర్తిగా భగవంతుడికి సమర్పించుకోవటమే ఆత్మనివేదన. తనకంటూ ఏది ఉంచుకోకుండా అంతా పరమాత్మకు సమర్పించాలి. బలిచక్రవర్తి, గోదాదేవి, మీరాబాయి ఈ మార్గంలో ఉన్నవారే. ఓకేనండి, ఇది మీకు నచ్చిందా? నచ్చితే వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. Thank you మిత్రులారా.